తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ నెలలో వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
జూన్ రాశిలో వృశ్చిక రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా స్థాన చలనం, ఉన్న చోట నుంచి వేరే స్థానానికి వెళ్ళటం, అది గృహ మార్పు కావచ్చు, ఉద్యోగ మార్పు కావచ్చు, ఉద్యోగంలోనే ఇంకా ఉన్నత స్థానం కావచ్చు, లేదంటే ఇంకాస్త తక్కువ స్థానం కావచ్చు, ఏదైనా ఉన్న స్థానం నుంచి మార్పులు జరిగేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే డబ్బులు ఇవ్వటం, ఎవరికన్నా అప్పులు ఇవ్వటం ద్వారా తొందరగా మోసపోయి నష్టపోయేటువంటి అవకాశాలు కూడా బాగా కనబడుతున్నాయి. కుటుంబంలో కూడా చిన్న చిన్న చికాకులు ఏర్పడుతున్నాయి. తప్పనిసరిగా ప్రశాంతత అంతంత మాత్రాన అని చెప్పాలి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం బలం బాగానే ఉంది, కానీ ఇక్కడ పంచమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం అంతంత మాత్రాన ఉంది కాబట్టి అనారోగ్య సమస్యలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండేటువంటి వాళ్ళు కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు సెన్సిటివ్గా బాగా తయారయ్యాం కాబట్టి చిన్న జలుబు వచ్చినా వారం రోజులు పడుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి అలాంటివైనా సరే, చిన్న చిన్నవైనా సరే తప్పనిసరిగా అనారోగ్య సమస్యలు సూచిస్తున్నాయి కాబట్టి తన జాగ్రత్తలు అవసరం.
అవును,
అందులో వాతావరణం కూడా మారుతుంది. వాతావరణానికి తగినట్టుగా మారుతుంది అంటే తగినట్టుగా అనారోగ్యం కూడా, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం అనేది మాత్రం చాలా విశేషమైనటువంటి సూచన వీళ్ళకి.
వస్తూ ఉంటాయి.
అలానే వీరికి అనుకోకుండా డబ్బులు ఖర్చు అవ్వాల్సిన ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర డబ్బులు దాచిపెట్టుకున్నాం, వంద రూపాయలు ఉన్నాయి, ఇంకో వంద రూపాయలు దాచిపెడతాం, ఇంకో వంద రూపాయలు దాచిపెడతాం, ఉన్నట్టుండి ఈ మూడు వందల రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఎందుకు ఖర్చు పెట్టాల్సి వచ్చిన పరిస్థితి మీ అంటే ఖర్చు పెట్టే వాళ్ళకి మనస్ఫూర్తిగా ఇష్టం లేకపోయినా ఖర్చు పెట్టాల్సిన తప్పనిసరి పరిస్థితి అనేది మాత్రం ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో ఉంది తప్పనిసరిగా.
అలా
అలాగే షేర్ మార్కెట్ వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ జూన్ మాసంలో మాత్రం వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా ఉండాలి. నల్లగా, హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల ఎక్కువగా మోసపోయేటువంటి అవకాశాలు బాగా కనపడుతుంది. ఎట్లా అంటే చేబదులు, హ్యాండ్ లోన్ అంటాం కదా, అర్జెంట్ పదివేలు ఇచ్చేసి హడావుడి టెన్షన్ పెట్టేసి తీసుకెళ్తుంటారు.
అవును,
అర్జెంట్ పదివేలు, అర్జెంట్ అర్జెంట్ మళ్ళీ సాయంత్రానికి ఇచ్చేస్తాను చెప్పి తీసుకెళ్తుంటారు కదా. ఇట్లాంటి వ్యక్తుల వల్ల ఎక్కువ మోసపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి హ్యాండ్ లోన్స్ కానీ లేదంటే వడ్డీలకు ఇవ్వడం కానీ ఇట్లాంటివి మాత్రం ఈ మాసంలో అస్సలు చేయవద్దనే చెప్తాను.
అలానే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి, వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ అలా వచ్చే ఛాన్స్ ఉందంటారా?
తప్పనిసరిగా అమ్మ, ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో ఉన్నతంగా ఉంటుంది వీళ్ళకి. ఈ ముందు పదిహేను రోజులు కొంచెం ఇబ్బందులు అయితే బాగా తప్పు, ఎట్లా బయటకు చెప్పుకోలేరు, లోపల మింగలేరు. ఇలాంటి మానసికమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంటుంది మనస్సులో. ఈ దీనివల్ల కొంతవరకు అనారోగ్యం కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఉంటుంది.
కాబట్టి కొంచెం అంత ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితులు లేవు. ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్ర ప్రైవేటు ఉద్యోగస్తులు కావచ్చు, ఉన్నత అధికారులతో మాట పట్టింపులు వచ్చేటువంటి అవకాశాలు. అంటే మనకంటే పై వాళ్ళతో తప్పనిసరిగా మాట పట్టింపులు, మనం ఏదైనా ఒక మాట అనగానే వాళ్ళు ఎక్కువగా మనసులోకి తీసుకోవడం, వాళ్ళు ఏదన్నా అన్నారని చెప్పి మనం సెన్సిటివ్గా తొందరగా ఎక్కువ మనసులోకి తీసుకోవడం, తద్వారా కొంచెం విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
మనం తీసుకోండి.
అంటే అధికార బాధలు తప్పవు అని చెప్పడం సూచించదగినటువంటి విషయం.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
కోర్టు సమస్యలకి ద్వితీయార్థంలో మంచి మార్పు కలుగుతుంది, సానుకూలత కలుగుతుంది, విజయం సాధిస్తారు తప్పనిసరిగా. ఈ ప్రథమార్థంలో మాత్రం వాటి గురించి కూడా ఎక్కువగా మానసికంగా ఆలోచిస్తూనే ఉంటారు. ఎక్కువగా మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అలాగే విద్యార్థులు వీళ్ళు చదువుకునేటువంటి చదువు పెడదారిన పడుతూ ఉంటారు. అంటే చెడు స్నేహాలు, చెడు వ్యసనాలకి అలవాటు అయ్యేటువంటి అవకాశం, చెడు స్నేహాలు దగ్గర అవ్వటం, తద్వారా తల్లిదండ్రులతో మాట పట్టింపులు, ఇంట్లో గొడవలు, కుటుంబ సౌఖ్యం లేకపోవటం, బయట అంటే ఎవరైతే చెడు చెబుతున్నారో వాళ్ళ పట్ల ఎక్కువగా ఆకర్షితులు అవ్వటం, మంచి చెప్పే వాళ్ళని దూరంగా పెట్టడం, ఈ రకమైనటువంటి పరిస్థితులు కూడా ఈ విద్యార్థి దశలో ఉండేటువంటి వ్యక్తులకి ఎక్కువగా సూచించబడుతుంది. అలాగే ఉద్యోగాలు, ప్రమోషన్స్ ప్రమోషన్స్ అనేవి అంత పెద్ద చెప్పుకోదగ్గ ఆశాజనకంగా లేవు. ఏదో ఒక మోస్తరు పర్లేదు, అది ద్వితీయార్థంలో పదిహేను రోజులు కష్టపడిన తర్వాత మిగిలిన పదిహేను రోజుల్లో ప్రశాంతత సంతరిస్తుంది వీళ్ళకి తప్పనిసరిగా.
ఉంటుంది.
అప్పుడు తప్పనిసరిగా ఉన్నటువంటి ఉద్యోగం కంటే కొంచెం పెరిగేటువంటి అవకాశం, మరీ ఉన్నత స్థానానికి వెళ్తారని ఒక ఆశ లేదు, కానీ పర్లేదు, వాళ్ళు ఉన్న స్థానం కంటే కూడా కొంచెం మంచి మార్పు కలిగేటువంటి అవకాశం.
అంటే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉండొచ్చండి సంతాన పరంగా చూసుకున్నట్లయితే కానీ?
వివాహానికి సానుకూలంగా ఉండేటువంటి సమయం. అలాగే సంతాన యోగం, అసలు సంతానం కలగదు, పెళ్ళయి పదిహేను ఏళ్ళు అయింది, ఇరవై ఏళ్ళు అయింది అనుకున్న వాళ్ళకు కూడా సంతాన యోగం కలగడానికి అనుకూలంగా ఉండేటువంటి సమయం ఈ జూన్ మాసం వృశ్చిక రాశి వారికి. ఆ విధంగా మంచిగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది కాబట్టి వంశాభివృద్ధి, వివాహం కావటం, అలాగే సంతానాభివృద్ధి ఇట్లాంటివి మాత్రం తప్పనిసరిగా కలుగుతాయి.
గురుగారి రాశి వారికి సంబంధించిన పరిహారం అంటూ తెలియచేయండి గురుగారు.
తప్పనిసరిగా అమ్మ ఈ రాశి వారికి అర్ధాష్టమ స్థానంలో ఉండేటువంటి శనిగ్రహ ప్రభావం, పంచమ స్థానంలో ఉండేటువంటి రాహుగ్రహ ప్రభావం ఏదైతే ఉందో ఈ గ్రహ బాధలు పోవాలి అంటే ముఖ్యంగా నల్ల నువ్వులు, బెల్లం మెత్తగా దంచి ఒక వంద గ్రాములు నువ్వులు, నల్ల నువ్వులు వంద గ్రాములు బెల్లం మెత్తగా దంచి ఏదైనా గోశాలకు వెళ్ళి ఆ గోశాలలో ఆవుకి పెట్టి, గోశాలలో ఆవుకి తగినటువంటి అంటే ఏదైనా గోగ్రాసం అంటాం కదా, గడ్డి కానీ పచ్చగడ్డి కానీ లేదంటే ఎండుగడ్డి కానీ దానికి కావాల్సినటువంటి దానా కావాల్సినటువంటి ఏదైనా కొంతవరకు దక్షిణ వాళ్ళకి చెల్లించి రావడం అనేది ఈ రాశి వాళ్ళకి విశేషమైనటువంటి ఉపశమనం కలుగుతుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.